Hi friends, నేను మీ అంజలి. ఈ రోజు మీ ముందలకి ఒక బ్యూటిఫుల్ సారీ కలెక్షన్ తెచ్చేసరికి ఈ రోజు స్పెషల్ వచ్చి ఆషాఢం స్పెషల్గా మనకి సరూర్ నగర్లో ఉన్న లక్ష్మీ వాసవి సిల్క్ నుండి అయితే వచ్చేస్తుంది. వీళ్ళ దగ్గర వచ్చేసి లాస్ట్ టైం బ్యూటిఫుల్ కలెక్షన్ చూసాం కదా, ఈసారి కూడా మీ ముందలకి ఉప్పాడ అండ్ మంచి లైట్ వెయిట్లో బ్యూటిఫుల్ పట్టు సారీ కలెక్షన్ అనమాట. ప్యూర్ ఉప్పాడ పట్టు సారీస్ అయితే చూద్దాము. ఇందులో కలెక్షన్స్ కూడా మనకి అండ్ క్యాట్లాగ్ డిజైన్స్ ఉన్నాయి, కొన్ని వచ్చేసి మనకి రన్నింగ్ కలర్స్. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర కలర్స్, డిజైన్స్, సారీస్ అనేవి కూడా మనకి అన్ని వెరైటీ పట్టు సారీస్ కూడా మంచి ఆఫర్ అయితే పెట్టారు. కలెక్షన్ కూడా వన్ బై వన్ చూద్దాం. చూసే ముందుగా వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పై ఇస్తున్నా, అలాగే అడ్రస్, లొకేషన్ అనేది కూడా మెన్షన్ చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను చేసే లేటెస్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియోకి మీరు ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. ఈరోజు సారీస్లో వచ్చేసి మనకి ఇప్పుడు ఆషాఢం స్పెషల్ ఆఫర్స్లో అండ్ ప్యూర్ ఉప్పాడ పట్టు సారీస్ అనమాట. ఇవి వచ్చేసి ఏంటంటే మనకి త్రీ థౌజండ్ ప్రైస్ ఉన్నవి మనకి టూ థౌజండ్లో వచ్చేస్తున్నాయి. ఫ్రా అండ్ సారీస్ కూడా చూడండి, మనకి ప్యూర్ పట్టు అనేది వచ్చేస్తుంది అనమాట. వావ్, చాలా బాగుంది. అండ్ ఎల్లోకి మనకి కాంబినేషన్ అనేది డిఫరెంట్ కాంబినేషన్ వచ్చేసింది. చూద్దాం ఒకసారి ఈ కాంబినేషన్ ఎలా ఉందో చూడండి. వావ్, సో బ్యూటిఫుల్ కదా. మంచి మ్యాంగో ఎల్లోకి సిల్వర్ మనకి కడ్డీ బార్డర్ వచ్చేసింది. అలాగే గోల్డెన్ బుట్ట, సిల్వర్ బుట్ట వచ్చేసింది. బుట్ట కూడా మనకి బిగ్ సైజ్ అయితే వచ్చింది. చూడండి, పళ్ళు వచ్చేసి మనకి silver with gold combination rich పళ్ళు వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్. వావ్, శారీ అయితే మనకి ఉప్పాడ శారీస్ కదా, అందుకని లైట్ వెయిట్ లో ఉంది. జస్ట్ టూ థౌజండ్ లో ప్యూర్ ఉప్పాడ పట్టు శారీ. అలాగే ఇందులో వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూద్దాం. అండ్ ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి పింక్ కలర్, పింక్ కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. బుట్ట అనేది చేంజ్ అయిపోయింది, డిఫరెంట్ గా వచ్చేసింది. వావ్, ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ చూడండి, చాలా బాగుంది కదా. అండ్ సారీ సారీ కూడా డిఫరెంట్ బుటాస్ వచ్చింది, డిఫరెంట్ కాంబినేషన్ కూడా వచ్చేసింది. యాష్ కలర్ చూడండి, వావ్, యాష్ కలర్ లో మనకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి కొంచెం పీచ్ కలర్స్ అంటారు కదా, పీచ్ కలర్స్ వచ్చేసింది. పీచ్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. అలాగే మనకు వచ్చేసి మంచి కనకాంబరం, టా టమాటా పింక్ అంటారు కదా, ఆ టైప్ లో వచ్చేసింది. చూడండి, ఇది కూడా ఎంత బాగుందో, మంచి పర్పుల్ అండి, ఎంత బాగుంది కదా కలర్ కాంబినేషన్స్ అయితే. జస్ట్ టూ థౌజండ్ లో ప్యూర్ ఉప్పాడ పట్టు సారీస్ వచ్చేసింది. అండ్ సింగిల్ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టుకుంటే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోండి. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ వచ్చేసింది మనకి. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఉప్పాడలో వచ్చేసి మనకి ఇంకొక బ్యూటిఫుల్ సారీ అనమాట. ప్యూర్ ఉప్పాడలో మనకి కల్నాథ టైప్ వచ్చేసింది. బుట్ట ఆల్ ఓవర్ బుటాతో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. చూద్దాం ఈ సారీ కాంబినేషన్ ఎట్లా ఉందో మనకి. అండ్ ప్రైస్ కూడా మనకు వచ్చేసి చూద్దాము. అండ్ మంచి రీజనబుల్ ప్రైజెస్లో అనమాట. చా సారీస్ అయితే చాలా బాగున్నాయి. వావ్, మంచి బ్రింజాల్, డార్క్ బ్రింజాల్లో కల్నాథ్ వచ్చేసింది అనమాట. అండ్ ఎల్లో కలర్, మంచి మ్యాంగో ఎల్లో మనకి పళ్ళు అనేది వచ్చేసింది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. ఈ సారీ ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ థౌజండ్ అసలు ప్రైస్. మనకు వచ్చేసి ఇప్పుడు డిస్కౌంట్లో సిక్స్ థౌజండ్కి అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, సారీ అయితే ఎక్సలెంట్గా ఉంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా ఇంకా సూపర్ ఉన్నాయి అనమాట. చూడండి, మనకి బ్లూ కలర్, బ్లూకి కనకాంబరం కలర్ వచ్చేసింది. అలాగే మనకు వచ్చేసి మంచిగా రాయల్ బ్లూలో కలర్ కాంబినేషన్ వచ్చేసింది. పింక్ కలర్ వచ్చేసింది. అలాగే మనకు వచ్చేసి blue, different blue colour combinations అనేవి చాలా బాగున్నాయి అనమాట. అండ్ మీకు నచ్చినట్టుకుంటే వెంటనే ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఓన్లీ సిక్స్ థౌజండ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి ఉప్పాడ మనకి టిష్యూ పట్టు అనమాట. ప్యూర్ టిష్యూ పట్టులో డాలర్ బుట్ట and big dollar, small dollar వచ్చేస్తుంది. ప్లెయిన్ కడ్డీ బోర్డర్. అండ్ ఈ సారీ వచ్చేసి వావ్, ఎక్సలెంట్ గా ఉంది. ఇప్పుడు మనకి శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయింది కదా, దానికో ఎవరైనా మనకి పెళ్ళిళ్ళకి ఇంకా ఫంక్షన్స్ కావాలనుకుంటే సూపర్ ఎక్సలెంట్ మనకి క్యాట్లాగ్ డిజైన్ సారీ. చూడండి అసలు వావ్, బార్డర్ ఎలా ఉందంటే సూపర్ ఉంది శారీ కూడా. అండ్ డాలర్ బుట్ట అనగానే చాలా మంది ఇష్టపడతారు. ఎక్సలెంట్ గా వచ్చేస్తుంది కదా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి యాక్చువల్ గా మనకి సిక్స్టీన్ థౌజండ్ చేంజ్ అనమాట. అలాంటిది మనకి ఆఫర్ లో లెవెన్ థౌజండ్ కి అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారుగా మనకి ten thousand and nine hundred ninety నైన్కి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఇచ్చి వచ్చేసింది. డాలర్ బుట్ట సేమ్ ఆల్ ఓవర్ రన్నింగ్ వచ్చేసింది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. మనకి అవుట్ లైన్ వచ్చేసి పింక్ ఇచ్చేసారు. చాలా బాగుంది. ఇందులో క్యాట్లాగ్ డిజైన్స్ అంటే శారీ అనేది డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, సేమ్ డిజైన్ అయితే రావు. ఉప్పాడలో వచ్చేసి మనకి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అయితే చూద్దాము. మనకి కాంట్రాస్ట్ బార్డర్ అనేది వచ్చేసింది అనమాట. ఆల్ ఓవర్ బుటా వచ్చేసింది. కాంబినేషన్ కూడా మనకి బ్లూ విత్ గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది. చూద్దాము శారీ ఎలా వచ్చేస్తుందో. ఆల్ ఓవర్ శారీ కూడా చూసేద్దాం, ఒక లుక్ వేద్దాం. అండ్ చూడొచ్చు, వావ్, సో బ్యూటిఫుల్. మంచి ప్యారెట్ గ్రీన్ కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. అలాగే బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ సారీ వచ్చేసి ప్రైస్, యాక్చువల్ ప్రైస్ మనకి ఎయిట్ థౌసండ్, ఎయిట్ థౌసండ్ మనకి ఫైవ్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుంది. దీంట్లో వచ్చేసి కలర్స్ అనేవి మనకి అండ్ టూ కలర్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంకా వచ్చేసి కూడా మనకి కలర్స్ ఉంటాయి కానీ డిఫరెంట్ గా వచ్చేస్తాయి. అండ్ మనకి ఇది ఒక ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ఏంటంటే సేమ్ బార్డర్ లోనే కొంచెం బూటా వచ్చేసింది, గ్యాప్ బార్డర్ టైప్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ లుక్ లో ఉంటుంది. సే మనకు వచ్చేసి five thousand seven hundred rupees only. మనకి ఇంకొక బ్యూటిఫుల్ మనకి ఉప్పాడలో కంచి పట్టు లుక్ అనమాట. చూడండి, ప్లెయిన్ లో మనకి స్మాల్ బుటా వచ్చేసింది, మంచి గ్రీన్ వచ్చేసి బార్డర్ వచ్చేసింది, రిచ్ పల్. అలాగే మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థౌజండ్ ఉంటుంది అసలు ప్రైస్. అసలు ఇప్పుడు వచ్చేసి మనకి ఆషాఢం ఆఫర్ లో సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే పెట్టేశారు. అండ్ చాలా చాలా బాగుంది అనమాట శారీ. చూస్తున్నారు అసలు క్లాత్ జరీ కానీ చాలా స్మూత్ ఉంది. అండ్ నచ్చినట్టుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది చూడండి, వావ్, చాలా బాగుంది.
అండ్ ఇలా కూడా మెరూన్ కాంబినేషన్ లో వచ్చేసింది. ఇది మెరూన్ రామా గ్రీన్ లో. ఇది వచ్చేసి మనకి చూడండి ఎల్లో కంట గోల్డెన్ కలర్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మెరూన్ కి డ్రామా గ్రీన్ కాంబినేషన్. ఈ శారీస్ వచ్చేసి మనకి seven thousand five hundred rupees only. Next వచ్చేసి మనకి వితౌట్ బార్డర్ లో అనమాట. పైన స్మాల్ ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చేసింది, కింద వచ్చేసి బార్డర్ వచ్చింది. వితౌట్ బార్డర్ చాలా మంది ఇష్టపడతారు వాళ్ళ కోసం. అండ్ మంచి బేబీ పింక్ కాంబినేషన్ లో రిచ్ పళ్ళు వచ్చేసింది. అలాగే మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ చూడండి, మనకి శారీ మొత్తం ఆల్ ఓవర్ జరీ లైన్ అయితే వచ్చేసింది సీక్వెన్సీలో. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి దీని ప్రైస్ అసలు ప్రైస్ మనకి ఫోర్టీన్ థౌసండ్, అంటే ఆఫర్ లో వచ్చేసి మనకి జస్ట్ సెవెన్ థౌసండ్ కి వచ్చేస్తుంది. అండ్ మీరు వచ్చేసి ఈ శారీస్ అయితే మిస్ చేయకండి, ఎందుకంటే చాలా చాలా మంచి రీజనబుల్లో ఇంత మంచి శారీస్. అండ్ మీరు ఆఫర్ అయిపోయిందంటే మనకి ఈ శారీస్ మంచి అయితే రావు. అందుకని వెంటనే నచ్చినటువంటి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ పెట్టుకుని. ఇందులో వచ్చేసి మనకి ఇంకొక టైపు, ఇది వచ్చేసి సీక్వెన్స్ లో వచ్చేసింది, ఇది వచ్చేసి బుటాలో వచ్చేసింది. ఇది చూడండి, ఇది వచ్చేసి యాష్ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ చూడండి, ఇది కూడా జస్ట్ సెవెన్ థౌసండ్. అలాగే మనకి ఇంకో కలర్, వావ్, మంచి బ్లూ కలర్ కి మంచి గోల్డెన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది, ఆరెంజ్ కలర్ అట్టుంది సారీ. అండ్ ఇది వచ్చేసి ఓన్లీ సెవెన్ థౌసండ్ లో ఈ బ్యూటిఫుల్ శారీస్.